Bicester విలేజ్కి వచ్చినాం. ఇక్కడ మాకు లండన్ నుంచి ఒక one and half hour drive పడ్డది. Bicester village ఎందుకంటే ఇక్కడ మనకి అన్ని brands తక్కువలో దొరుకుతాయి, అందుకే చాలా మంది ఇక్కడికి వచ్చి కొంటారు. ఎందుకు అంటే మనకి అవుట్ ఆఫ్ డేట్ ఉన్న మోడల్స్ అన్ని ఇక్కడికి వచ్చి సేల్ చేస్తారు అన్నట్టు.
ఇక్కడ ఉన్న brands అన్ని ఒక క్విక్ లుక్ వేసుకుందాం. అంబియన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. shopping కాకపోయినా చిల్ అవడానికైనా రావచ్చు. చాలా రిలాక్స్డ్ గా ఉంది. చూస్తున్నారు కదా, మస్తు ఉంది సెటప్. చాలా పాష్ గా మెయింటైన్ చేస్తున్నారు. షాప్స్ కూడా టిపికల్ ఇంగ్లీష్ స్టైల్ హౌసెస్ లాగా కట్టారు. బాగున్నాయి చూడడానికి. మంచి మంచి కలర్స్ సెలెక్ట్ చేసుకున్నారు. చాలా కూల్ గా ఉన్నాయి చూడడానికి. రిలాక్స్ అవడానికి ఇంతకన్నా బెస్ట్ స్పాట్ ఏముండదు while shopping.
All high end brands అన్ని దొరుకుతున్నాయి మనకి తక్కువలో. సో టాయిలెట్స్ కూడా అవైలబిలిటీ ఉంది ఇక్కడ. సో మీరు అవర్లీ shopping చేసుకున్న no problem. Coffee shops, restaurants బాగానే ఉన్నాయి. ఫేమస్ స్విస్ వాచ్ కంపెనీ కూడా ఇక్కడే ఉంది.
అసలు షాప్స్ లోపలికి వెళ్ళి చెక్ చేసుకుందాం, నిజంగానే మనకి ఏమైనా సేల్ ఉందా లేదా, ఇదంతా గాసిప్ అనేది.
సో మా రీటైల్ ప్రైస్ కంటే చాలా తక్కువ ప్రైస్లో అమ్మేస్తున్నారు. సెవెంటీ పర్సెంట్ ఉన్నది, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా అమ్ముతున్నారు తక్కువలో ఒరిజినల్ ప్రైస్ కంటే.
ఇక్కడ క్యాచ్ ఏంటంటే మీకు అన్ని షాపులలో సెవెంటీ పర్సెంట్ దొరకకపోవచ్చు. సో మీరు అన్ని షాపులు తిరిగి ఎక్కడ మీకు బాగా డిస్కౌంట్ ఉంటే అక్కడే shopping చేసుకోవాలి.
సో మీకు ప్రపంచంలో ఎనీ బ్రాండ్ ఇక్కడ మనకు దొరికిపోతుంది, no problem, but at discounted prices. కొన్ని షాప్స్ తిరిగినాం కానీ డిస్కౌంట్ పెద్ద గొప్పగా లేదు. బై వన్ సెకండ్ వన్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంటున్నారు. సో చూద్దాం, మేబీ డ్యూరింగ్ క్రిస్మస్ టైం ఎక్కువ ఉంటాయి ఆఫర్స్. ఇంకా కొన్ని షాప్స్ చెక్ చేస్తాం ప్రైసెస్ గురించి. ట్వంటీ నైన్ అంటున్నాడు కానీ నైన్టీన్కి ఇస్తాడంట, not bad. Hat మీద కూడా ఏమో ఆఫర్ ఉంది. సో కొన్ని మనం వెతుక్కుంటేనే దొరుకుతాయి డిస్కౌంట్స్. ఇదిగోండి, ఇది ఎంత అంటున్నాడు, ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ అంట, మనకి ఎయిటీ సెవెన్కి ఇస్తా అంటుంది.
ఈ జాకెట్ వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నాడు కానీ నాలుగు వేలకి ఇస్తాడంట రూపీస్లలో.
కొన్ని షాప్స్ దగ్గర క్యూ ఉన్నది, మీకు కంపల్సరీ లోపల క్లియర్ అవుతేనే మీకు అందులో ఎంట్రీ ఉంటుంది. సో ఎగ్జాంపుల్ డియోర్ దగ్గర క్యూ ఉంది, అట్లనే gucci దగ్గర కూడా క్యూ ఉంది కొద్దిగా. ఎందుకంటే మ్యాక్సిమం కన్వీనియన్స్ ఇవ్వాలి కస్టమర్ అనేసి నీకు ఇంతమంది మెంబర్స్ క్లియర్ అవుతేనే నీకు ఎంట్రీ ఉంటుంది ఇక్కడ. అయిపోయింది Bicester village shopping. ఎనిమిది అయిపోయింది, అంత క్లోజ్ అయిపోయింది ఇక్కడ. బాగానే ఉంది shopping experience.